ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నోటిఫికేషన్ కూడా వెలువడిపోయింది. కేవలం ఇంకా దాదాపు ఒక యాభై రోజుల్లో ఎన్నికలు జరుగుతాయని అనగా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి వాలంటీర్ వ్యవస్థ అనే దాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ప్రజల ముంగిటకు తీసుకెళ్లారు, ప్రజల ఇంటికి తీసుకెళ్లారు ఈ వ్యవస్థ ద్వారా. అటువంటి వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు రద్దు చేసే ప్రయత్నం ప్రతిపక్షం మొదటి నుంచి చేస్తోంది. ఆ నేపథ్యంలోనే తాజాగా ఈసీ షాక్ ఇవ్వడం, దాదాపుగా ఇప్పటి వరకు డెబ్బై మంది వాలంటీర్ల మీద సస్పెన్షన్ వేటు పడింది. ఒక రకంగా వాళ్ళని విధుల నుంచి స్పాట్లో తొలగించారు. అయితే ఇందులో ప్రధానంగా ముందుగా ఒక ఇరవై మూడు మంది వాలంటీర్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది ఈసీ. ఎందుకంటే ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టింది ప్రతిపక్షం. ఎన్నికలకు సంబంధించిన విధుల్లో కానీ రాజకీయ నాయకుల ప్రచార కార్యక్రమంలో కానీ వాళ్ళు పాల్గొనకూడదు, పూర్తిగా ఎన్నికలకు దూరంగా ఉండాలి అని ఈసీ చెప్పిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నియమావళి ఏదైతే ఉందో ఆ నిబంధన నియమావళిని ఉల్లంఘిస్తే గనక కఠిన చర్యలు తప్పవని ముందే చెప్పిన నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పరిధిలో ముందుగా ఇరవై మూడు మంది వాలంటీర్లని సస్పెండ్ చేశారు. వాళ్ళు పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అంటూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు అందిన నేపథ్యంలో సస్పెండ్ చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకే మళ్ళీ వాళ్ళు వైసీపీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు అంటూ మరొక నలభై ఐదు మంది మీద వేటు పడింది. మళ్ళీ తాజాగా రాజమండ్రిలోనే నలభై నాలుగో వార్డు పరిధిలో డెబ్బై ఆరు డెబ్బై ఏడు సచివాలయాలకు సంబంధించిన మరో ఇద్దరు వాలంటీర్లను, అంటే ముందు ఇరవై మూడు తర్వాత నలభై ఐదు తర్వాత ఇద్దరు, దాదాపు మొత్తం డెబ్బై మంది వాలంటీర్లను అయితే సస్పెండ్ చేశారు. ఒక రకంగా ఇది Janasena సారీ ఒక వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించని షాకే. మరి ఇంకా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ వాలంటీర్ వ్యవస్థ ఇంకెన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో చూడాలి.